ప్రస్తుత కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ రంజిత్ రెడ్డికి ఏ రోటి కాడ ఆ పాట పాడి బతికేయటం అలవాటైపోయింది. వ్యాపారం కోసం, తాను ఎదగడం కోసం ఎంతకైనా దిగజారిపోతాడు Ranjith Reddy. పార్టీలు మారుస్తాడు, ఫ్రెండ్స్ని మారుస్తాడు, అవసరానికి ఏదైనా చేస్తాడు. పాలిటిక్స్ ద్వారా అధికారం, డబ్బు సంపాదించడం అన్నది ఒక్కటే ఒక లక్ష్యం. అందుకోసం ఏ రోటి కాడ ఆ పాట ఎప్పటికప్పుడు మార్చి పాడుతూ ఉంటాడు. కాకపోతే ఈ సక్సెస్ఫుల్ ఫార్ములాయే ఇప్పుడు రంజిత్ని అందరికీ శత్రువుని చేసింది. తెలంగాణ ఉద్యమంలో ఎన్నడూ అటు పుల్ల తీసి ఇటు వేయకుండా, చిన్న ధర్నా కూడా చేయకుండా, ఒక్క నినాదమైనా ఇవ్వకుండా తెలంగాణ సాకారమైన తర్వాత కొత్త రాష్ట్రంలో వేల కోట్లు వెనకేసిన ఘనత రంజిత్ రెడ్డిది. టీఆర్ఎస్లో చేరి చేవెళ్ల ఎంపీగా చక్రం తిప్పాడు ఆయన. కేవలం రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం, తన పౌల్ట్రీ వ్యాపారాల కోసం రాజకీయ పదవుల్ని అడ్డం పెట్టుకుని 10 ఏళ్ల పాటు చలాయించాడు. కేటీఆర్కి సన్నిహితుడుగా ఆయనకు కావాల్సినవన్నీ అమరుస్తూ తనకు కావాల్సినవన్నీ చేసుకున్నాడు రంజిత్. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రంజిత్ కోడిగుడ్ల వ్యాపారం నుంచి ఎదిగి కోటీశ్వరుడైపోయాడు. 2024లో అధికారం కోసం టీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్లో చేరి ఎంపీగా పోటీ చేసి అక్కడ గెలవలేక చతికిలపడ్డాడు రంజిత్. అలాగని కాంగ్రెస్లో యాక్టివ్గా ఉన్నాడా అంటే ఎన్నికలు అయిన తర్వాత పార్టీలో ఎవరికీ కనిపించడం మానేశాడు. కాంగ్రెస్ వాళ్ళతో కలబోసుకొని తిరిగితే జేబులు ఖాళీ చేస్తారని భయపడినట్లు ఉన్నాడు. అందుకే ఎవరికి అంటీ ముట్టకుండా, ఇవ్వాల్సినవి ఇవ్వకుండా, కట్టాల్సినవి కట్టకుండా తెలివిగా తప్పించుకొని తిరుగుతున్నాడు. నిజానికి Ranjith Reddy కాంగ్రెస్లో చేరిన అవసరం వేరు. జూబ్లీహిల్స్లో రామానాయుడు స్టూడియో పక్కనున్న డిఎస్ఆర్ the world పేరుతో ఓ భారీ నిర్మాణం చేపట్టాడు రంజిత్. దీంట్లో ఒక్కొక్క అపార్ట్మెంట్ 15 కోట్ల రూపాయల పైనే ఉంటుంది. దీని నిర్మాణంలో భాగంగా పక్కనే ఉన్న 4.5 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని రంజిత్ ఆక్రమించినట్లు ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, the world పేరుతో అక్కడ నిర్మిస్తున్న కన్స్ట్రక్షన్ కోసం హనుమాన్ ఆలయాల్ని కూల్చేశాడు Ranjith Reddy. బీఆర్ఎస్ పవర్లో ఉన్నప్పుడు కేటీఆర్కి అత్యంత సన్నిహితుడుగా ఉన్న రంజిత్ అప్పట్లో అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల పర్మిషన్లు తెచ్చేశాడు. ఆ తర్వాత టీఆర్ఎస్ ఓడిపోతుందని గ్రహించి ముందే కాంగ్రెస్లోకి జంప్ చేసి చేవెళ్ల ఎంపీగా పోటీ చేశాడు. అక్కడ గెలిస్తే పరిస్థితి మరోలా ఉండేది. కానీ చేవెళ్లలో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిచాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత Ranjith Reddy క్రమంగా అంతర్ధానమైపోయాడు. తన వ్యాపారం, తన వ్యవహారం తప్ప మళ్లీ గాంధీ భవన్ ముఖం చూడలేదు. దీంతో పార్టీ పెద్దలకు ఎక్కడ కాలాలో అక్కడ కాలింది. ఇటీవల టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో కలిసి యాత్ర చేశారు. చేవెళ్ల నియోజకవర్గంలో ఈ యాత్ర జరిగినప్పుడు Ranjith Reddy ఒక్కరోజు మాత్రం నామకే వాస్తేగా యాత్రలో పాల్గొని ఆ తర్వాత కనిపించకుండా పోయాడు. జేబులోంచి రూపాయి తీసి యాత్ర కోసం ఖర్చు పెట్టలేదు. దీంతో రంజిత్ వ్యవహారాలన్నీ ఆటోమేటిక్గా పత్రికల్లోకి వచ్చేశాయి. కాంగ్రెస్కి శత్రువు అయిపోయాడు రంజిత్. జూబ్లీహిల్స్లో ఆయన కడుతున్న డిఎస్ఆర్ the వరల్డ్లోనే కాక హైదరాబాద్లో మరికొన్ని భూ కుంభకోణాలు కూడా రంజిత్ చేసినట్లు వార్తా కథనాలు పుట్టుకొచ్చాయి. రంజిత్కి సంబంధించిన మరో కంపెనీ వెస్ట్రన్ కన్స్ట్రక్షన్స్ ఓఆర్ఆర్ని ఆనుకుని ఉన్న కాందీసికుల భూముల్లో 30,000 కోట్ల విలువైన భూమిని కొట్టేసినట్లు వార్తలు వచ్చాయి. నిషేధిత జాబితాలో ఉన్న భూములు రంజిత్ అండ్ గ్యాంగ్ హెచ్ఎండిఏలో కొందరు అధికారుల సహకారంతో కొట్టేసినట్లు తెలిసింది. కాంగ్రెస్లో పెద్ద నేతలే ఈ వ్యవహారాన్ని బయటకు తీసి పత్రికల్లో రాయించినట్లు సమాచారం. ఇక్కడితో అయిపోలేదు. పత్రికల్లో వార్తలు వచ్చిన కొద్ది రోజుల్లోనే income tax department Ranjith Reddy ఇంటిపై, కన్స్ట్రక్షన్ కంపెనీపై దాడులు చేసింది. Ranjith Reddy పార్ట్నర్గా వ్యవహరిస్తున్న డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీలో కూడా IT తనిఖీలు జరిగాయి. ఈ తనిఖీల్లో రంజిత్కి సంబంధించిన చాలా ఇన్కమ్ ట్యాక్స్ అవకతవకలు బయటపడినట్లు సమాచారం. Ranjith Reddy రాజకీయ ప్రత్యర్థి చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి రంజిత్కి సంబంధించిన వ్యాపారాలపై ఫిర్యాదు చేసినట్లు కూడా తెలిసింది. మొత్తం మీద రంజిత్ను కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలన్నీ కలిపి కుమ్మేశాయి. తన వ్యాపారం కోసం మాత్రమే పార్టీలను వాడుకొని తన అవసరం తీరిన తర్వాత పార్టీలను ఒక తన్ను తంతే పరిణామాలు ఎలా ఉంటాయో ఆ మాజీ ఎంపీకి పార్టీలే రుచి చూపించాయి. ఇప్పుడు మళ్ళీ రంజిత్ రకరకాల లెక్కలు వేస్తున్నాడు. కాంగ్రెస్ మళ్ళీ పవర్లోకి రాదు అని తెలిస్తే Ranjith Reddy బీఆర్ఎస్ తలుపు తడతారేమో. వ్యాపారం జరగాలంటే అధికార పార్టీ అండ ఉండాలి. ఈ ఫార్ములా పైనే వ్యవహారం నడిపించే Ranjith Reddy వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ తలుపు తడతారో let's wait and watch.